Pragnan Devotional channel ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సూర్యభగవానుడు ఏడు గుర్రాల రథంపై అనూరుడు అనేటువంటి సారథిగా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రమణం అని చెప్పేసి అంటాం. ఈ సంక్రమణాలు సంవత్సరంలో మనకి పన్నెండు సార్లు వస్తాయి. సూర్యగమనం ఆధారంగా ఏర్పడే కాలచక్రంలోని రాశులు అన్నిట్లో కూడా మకరం చాలా ఉత్తమోత్తమమైనది. మనిషికి శిరస్సు ఎలాంటిదో బ్రహ్మాండానికి ఈ రాశి అటువంటిది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యదినం మకర సంక్రాంతి అని చెప్పబడ్డదన్నమాట. ఉత్తరాభిముఖుడైన సూర్యుడు రథంపైన సంచరిస్తుండగా వైకుంఠ ఏకాదశి నాడు రథ మందిరం ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఆ సమయంలో ఆ ద్వారం నుండి ముక్కోటి దేవతలు సూర్య భగవాన్ని దర్శించి పూజ చేస్తారు. దానికి ప్రతీకగా సంక్రాంతి నాడు రథం ముగ్గు వేయటం జరుగుతుంది ఇంటి ముంగిట ముగ్గులలో. ఆ రథం సంక్రాంతి నాడు లోపలికి వస్తున్నట్లు, ముక్కనుమ నాడు కనుమ మరుసటి రోజు బయటికి వెళ్తున్నట్టుగా రథం ముగ్గు వెయ్యాలి అని చెప్పేసి శాస్త్రం. సంక్రాంతి సంబరాలు అత్యధికమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాయి. సంక్రాంతి రోజున ఎవరైతే చేసేటువంటి స్నానం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉందండి ఈ స్నానానికి. మకర రాశికి అధిపతి శని కదా. నువ్వుల పిండి శరీరానికి రాసుకొని భగవాన్ స్మరణతో శిరస్నానం ఆచరించాలి. సూర్య సంక్రమణం నాడు స్నానం చేయని వారు ఏడు జన్మల్లో రోగి, భాగ్యహీనుడు అవుతాడు అని చెప్పేసి శాస్త్రం. నువ్వుల నూనెతో దీపారాధన, నువ్వులు బియ్యం కలిపి శివుణ్ణి పూజించడం చాలా శ్రేయస్కరం. ఈ రోజున సూర్య భగవాన్ని ఆవు పాలతో అభిషేకం చేస్తే ఆరోగ్య భాగ్యం వస్తుంది. పితృదేవతలకు తర్పణాదులు కూడాను ఈరోజే ఇవ్వాలి. ఒక్క పూటే భోజనం చేయాలి. ధాన్యం, విసనకర్ర, వస్త్రం, బంగారం, కూరగాయలు, దుంపలు, నువ్వులు, చెరకు, గోవు మొదలైనవి గనక దానం కనుక చేసినట్లయితే విశేషవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి అంటోంది శాస్త్రం. మంత్ర జపాలకు, ధ్యానం, పారాయణాలు వంటి వాటికి ఉత్తమ ఫలితాలు ఇచ్చేటువంటి పుణ్యకాలం ఈ మకర సంక్రాంతి. తెలుగింట శుభం పూసింది అన్న చందంగా సంక్రమణ కాలంలో ఎవరైతే దాన ధర్మాలు విరివిగా చేస్తారో ఆయా వస్తువులన్నీ కూడాను వారి జన్మజన్మలకు లభిస్తాయని ధర్మసింధు అనే గ్రంథం మనకు తెలియజేస్తోంది. స్త్రీలు పసుపు, కుంకుమలు, నువ్వులతో చేసిన వంటకాలు, వెన్న, వస్త్రాలు, రొట్టెలు దానము ఇవ్వటం వలన వారికి అనేక జన్మల్లో సకల సంపదలు, సౌభాగ్యాలు లభిస్తాయి సుమ. బ్రాహ్మణులకు సుగంధ ద్రవ్యాలు, బెల్లం, బియ్యం, వస్త్రాలు దానం చేసి ఆశీస్సులు పొందటం చాలా విశేషకరమైనటువంటి విధి విధానం. పెద్ద సంక్రమణం ఇది. సంక్రాంతి పర్వదినాన లక్ష్మీదేవిని గనక షోడశోపచారాలతో పూజ చేస్తే గత జన్మలో చేసినటువంటి పాపం నశించి సకల సౌభాగ్యాలు కూడాను వస్తాయి. సంక్రాంతి రోజున స్త్రీలు పెద్ద సంక్రమణం నోమును ఆచరిస్తారు కూడా. తెల్లవారుజామునే స్నానం చేసి పూజ చేయాలి. సాయంత్రం శివాలయానికి వెళ్ళి ఆవునేతితో ఒక దీపం, నువ్వుల నూనెతో మరొక దీపం వెలిగించాలి. వీటికి వాడే ఆవు నెయ్యి, నువ్వుల నూనె ప్రతి ఏటా కూడాను రెట్టింపు పరిణామంలో ఉండాలి. ఇలా గనక ఐదేళ్లు చేసి ఉద్యాపనక ఐదుగురు ముత్తైదువులకు కనుక పసుపు, కుంకుమలు, రవిక తాంబూలంలో ఉంచి వాయనం ఇవ్వాలి. ఈ వ్రతాచరణ చేయటం వలన జ్ఞానం వృద్ధి చెంది విద్యావంతులవుతారు అని చెప్పేసి శాస్త్రవచనం. ఇది సంక్రమణ తత్వరీత్యా బూడిద గుమ్మడికాయను సాక్షాత్తు విశ్వాన్ని దానం చేస్తున్నట్టుగా భావిస్తూ వేద పండితులకు కనుక ఈ రోజున దానంగా ఇచ్చి నువ్వులు గనక పితృదేవతలకు తర్పణాదులు చేస్తే వంశము అభివృద్ధి చెందుతుంది. సంక్రాంతి రోజున నువ్వులతో చేసినటువంటి పిండి వంట అరిసెలు, బెల్లం నువ్వులు కలిపినటువంటి అరిసెలు ఎవరైతే స్వీకరిస్తారో వారికి శనిగ్రహ దోషం తొలగిపోతుంది సుమా అంటోంది శాస్త్రం. సర్వే జనా సుఖినో భవంతు.